హలో అండి, అందరికీ నమస్కారం. అలరించే కథలకు స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ పెళ్లి బంధం. ఇక కథలోకి వెళదామా? 9ంటికి కాలేజీ అయితే 8:30కు నిద్రలేచి ఆదరా బాదరాగా కాలేజీకి రెడీ అయ్యింది అమూల్య. అమ్మో, ఇప్పుడు గాని అమ్మ చూస్తే టిఫిన్ చేసి వెళ్ళమని గోల్ చేస్తుంది. ఎలాగైనా అమ్మకి కంటపడకుండా తొందరగా బయటకు వెళ్ళిపోవాలి అని అమూల్య అనుకుంటూ ఉండంగానే వాళ్ళమ్మ ఒక కవర్తో అమూల్య గదిలోకి వచ్చింది. అమ్మో, నిన్ను ఈరోజు కాలేజీకి వెళ్ళొద్దు అని చెప్పమన్నారు మీ నాన్నగారు. 10:30కి రాహుకాలం వెళ్ళిపోగానే అబ్బాయి వాళ్ళు వస్తారంట పెళ్లి చూపులకు. ఇదిగో ఈ చీర కట్టుకొని రెడీగా ఉండు. ఏంటమ్మా ఇది, నాకొక్క మాటైనా చెప్పకుండా ఈ పెళ్లి చూపులేంటి? ఈ ఒక్క ఇయర్ అయిపోతే నా డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పాను కదా. ఇలాంటివేమైనా చెప్పేదుంటే మీ నాన్నగారికి చెప్పుకోవే. మీ తండ్రి కూతుళ్ళ మధ్య నేను చచ్చిపోతున్నాను. చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న మాటకి ఎదురు చెప్పడం అలవాటు లేని అమూల్య మరు మాట్లాడకుండా రెడీ అయ్యింది. అబ్బాయి వాళ్ళు రావడం, పెళ్లి చూపులు జరగటం, అబ్బాయికి అమూల్య నచ్చటంతో వెంటనే తాంబూలాలు కూడా మార్చేసుకున్నారు. కానీ అమూల్య మనసు చాలా బాధగా ఉంది. కనీసం నా అభిప్రాయం కూడా అడగకుండా నాన్నగారు ఇలా చేస్తారనుకోలేదు. ఇష్టం లేని పెళ్లి చూపులు కాబట్టి అమూల్య అసలు అబ్బాయి మొహం కూడా చూడలేదు. కానీ ఏదో ఒక సందర్భం కల్పించుకొని అబ్బాయితో మాట్లాడి ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పించాలి అనుకుంది. ఇంతలో అబ్బాయి వాళ్ళు కబురు పంపారు అమూల్యతో మాట్లాడాలి అని. అమ్మయ్యా, వాళ్లే మాట్లాడాలి అని అడిగారు కాబట్టి ఎలాగైనా ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసేయాలి అనుకుంది. కానీ సురేష్తో పాటు వాళ్ళ అక్క కూడా వచ్చింది. వాళ్ళ అక్కను చూడగానే అమూల్య వేసుకున్న ప్లాన్స్ అన్నీ పూర్తిగా ఫ్లాప్ అయిపోయాయి. సురేష్ వాళ్ళ అక్కతో తడిపొడిగా మాట్లాడి ఇంటికొచ్చేసింది అమూల్య. వాడిపోయిన మొహంతో బెడ్పైనే వాలిపోయిన అమూల్య మొహంపై కట్ చేస్తే పెళ్లి మండపంలో ఎవరి హడావుల్లో వాళ్ళు ఉన్నారు. అంగరంగ వైభవంగా అమూల్య సురేష్ల పెళ్లి జరిపించారు అమూల్య వాళ్ళ నాన్నగారు. బంధువులందరి దీవెనలు అయిపోయాక ఫోటోగ్రాఫర్ వీళ్ళిద్దరి చేత కొన్ని స్టిల్స్ పెట్టించి ఫొటోస్ షూట్ చేస్తున్నాడు. మొదట ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకున్నట్లుగా ఉంది ఆ స్టిల్. ఆ క్షణం సురేష్ కళ్ళల్లో తనపై అంతులేని ప్రేమను చూసిన అమూల్యకు బహుశా ఇదేనేమో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే అనిపించింది. ఆ తర్వాత అమూల్య భుజం మీదుగా చేతులు వేసి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తున్న సురేష్ని చూస్తుంటే ఇంతకుముందు ఎవరైనా అతను పొరపాటున తాకినా కూడా ఎంతో కంపరంగా అనిపించేది. కానీ ఇప్పుడు సురేష్ స్పర్శను ఫీల్ అవుతుంటే ఇదేనేమో పెళ్లి గొప్పతనం అనిపించింది.
ఆ కొన్ని నిమిషాల్లోనే సురేష్ సాన్నిహిత్యంలో ఎంతో సెక్యూర్డ్గా అనిపించింది అమూల్యకు. తన మెడలో మూడు ముళ్ళు పడే చివరి క్షణం వరకు కూడా ఈ పెళ్లి ఎలాగైనా ఆగిపోతే బావుండు అని ఎదురుచూసిన అమూల్య ఇప్పుడు రెప్పపాటు కాలం కూడా సురేష్ మీద నుండి చూపు తిప్పుకోలేకపోతుంది. అబ్బాయి తరపు వాళ్ళకి ఎన్నో జాగ్రత్తలు చెబుతూ అందరూ కన్నీటి పర్యంతం అవుతూ అప్పగింతలు చేశారు అమూల్య తరపు వాళ్ళందరూ. పెళ్లికి ముందు సురేష్తో మాట్లాడాలి అని అమూల్య ఎంత ప్రయత్నించింది. ఇప్పుడు ఒక్కసారైనా అమూల్యతో ఏకాంతంగా మాట్లాడాలని సురేష్ చేయని ప్రయత్నమే లేదు. పాపం పంచాంగం కూడా సురేష్ మీద పగపట్టినట్టుంది. మరో 12 రోజుల వరకు శాంతి ముహూర్తం లేదని చెప్పారు సిద్ధాంతి గారు. ఆ మాట వినగానే లాక్డౌన్ వల్ల టూర్ క్యాన్సిల్ అయినట్లుగా మొహం పెట్టిన సురేష్ని చూస్తుంటే నవ్వాగడం లేదు అమూల్యకు. 3 రోజులకే ఒక్కరొక్కరుగా బంధువులందరూ వెళ్ళిపోయారు. ఇంకేముంది, సురేష్ ఒంటరిగా అతని రూమ్లో, అమూల్య పార్వతమ్మ గారి రూమ్లో భోజనం వడ్డిస్తున్నప్పుడు అమూల్య ఏదైనా మాట్లాడుతుందేమో అని ఆశగా ఎదురుచూస్తున్న సురేష్కు అక్కడ కూడా నిరాశగానే మిగిలింది. హ్యాండ్ వాష్ చేసుకోగానే టవల్తో రెడీగా ఉన్న అమూల్య పక్కనే అత్తయ్య గారు ఉన్నారు కదండి, ఆవిడ ముందర మాట్లాడితే ఏమైనా అంటారేమో అని భయం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అమూల్య మాటలను బట్టి ఆమె కూడా తనతో మాట్లాడటానికి ఎదురు చూస్తుందని అర్థమైన సురేష్కి చిన్నపాటి సంతోషం కలిగింది. ఉదయాన్నే స్నానం చేస్తూ ఎలాగైనా అమూల్యని తన రూమ్కి రప్పించాలని ప్లాన్ వేసి కావాలనే టవల్ మర్చిపోయినట్లుగా అమూల్యని పిలిచాడు. కానీ పాపం సురేష్ ప్లాను దారుణంగా బెడిసికొట్టింది. అమ్మాయి అసలే కొత్త కదా, నీ వస్తువులు ఏవి ఎక్కడుంటాయో తనకేం తెలుసు, అందుకే నేనే టవల్ తీసుకొచ్చా, ఇందా తీసుకో, నా కవతలు చాలా పని ఉంది అని చెప్పి వెళ్ళిపోయింది పార్వతమ్మ. అమ్మ ఇంట్లో ఉండగా మమ్మల్ని ఇద్దరిని కలవనివ్వదు, కలవడం పక్కన పెడితే కనీసం ఏకాంతంగా మాట్లాడుకోనివ్వదు. అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకొని అమూల్యని బయటికి తీసుకెళ్ళాలి అనుకుని బయటకు వచ్చిన సురేష్కు అమూల్య డైనింగ్ టేబుల్ పైన టిఫిన్ సర్దుతూ కనిపించింది. మెల్లిగా వెనక నుండి వెళ్ళి ఆమెను గట్టిగా హగ్ చేసుకోగానే అమూల్యకు ముందర వైపున ఉన్న వాళ్ళు పనమ్మాయి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏంటండి ఇలా చేశారు, ఇప్పుడు దేవి ముందర ఎలా నార్మల్గా తిరగలను చిరుకోపంతో అంటుంది. అమ్మయ్యా, దేవి గురించా నీ కోపం? నేను ఇంకా నీకు ఎక్కడ కోపం వచ్చిందో అని తెక్కంగారు పడిపోయాను. ఈవినింగ్ రెడీగా ఉండు, అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకొని మూవీకి వెళ్దాం అని చెబుతూ ఉండంగా పార్వతమ్మ గారు వచ్చారు. సురేష్, సాయంత్రం కాస్త తొందరగా రారా, నేను దేవి గుళ్ళో ప్రవచనాలకు వెళ్తున్నాం, ఇంట్లో అమ్మాయి ఒక్కతే ఉంటుంది కదా, ఇంతలో టిఫిన్ ఎలా ఉంది?
అన్నట్లుగా సురేష్ కళ్ళల్లో సమాధానం కోసం ఎదురు చూస్తుంది. సురేష్ కూడా చాలా బాగుందన్నట్టు కళ్ళతోనే సమాధానం చెప్పాడు. వాళ్ళిద్దరి మాటలకు పెదవి గడప దాటాలంటే ఆంక్షలున్నాయేమో కానీ ఇరువురి మనసులు కళ్ళతోనే ఎన్నో చిలుపు ఊసులను పంచుకుంటున్నాయి. ఈ భావం మాటల్లో చెప్పలేంది. ఎవరికి వారే స్వయంగా అనుభవంతో చవి చూడాల్సిన తీపి జ్ఞాపకం. ఎరా, వైపు నేను చెప్తూనే ఉన్నాను, ఏం సమాధానం చెప్పవా? నిజం చెప్పాలంటే అసలు పార్వతమ్మ ఏం చెప్పిందో కూడా సురేష్ సరిగ్గా వినలేదు. అది అమ్మా, నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అమూల్యం తీసుకుని సినిమాకి వెళ్దామంటూ నసుకుతున్నాడు సురేష్. మేమే ప్రవచనాల గుడికి వెళ్తున్నామని చెప్తూ ఉంటే మీరు సినిమాకి ఎందుకురా వెదవా, నోరు మూసుకొని ఇంట్లో ఉండండి. పార్వతమ్మ చెప్పిన మాటలు అప్పుడు అర్థమైన సురేష్ ఈవినింగ్ గురించి తలుచుకుంటూ ఎంతో హుషారుగా ఆఫీస్కి వెళ్ళాడు. సురేష్ ఆఫీస్లో ఉన్నాడన్న మాటే గాని అతని మనసంతా ఇంట్లో ఉన్న అమూల్య చుట్టూనే తిరుగుతుంది. వాళ్ళమ్మ చెప్పినట్టుగానే సాయంత్రం 4 గంటలకే ఇల్లు చేరుకున్నాడు. అమూల్యతో ఏకాంతంగా గడపాలి అనే అతని ఎన్నో రోజుల కల ఈరోజు నెరవేరబోతుంది. సురేష్ ఆనందం మాటల్లో చెప్పలేంది. కాఫీ తాగాక కొన్ని పండ్లు, ఒక వాటర్ బాటిల్ తీసుకొని దేవితో ప్రవచనాలకు బయలుదేరింది పార్వతమ్మ. అత్తగారిని సాగనంపటానికి గేట్ వరకు వచ్చిన అమూల్యతో, ఇదిగో పిల్ల, మేము గంటలో వచ్చేస్తాం. ఈలోపు మావాడు ఏదైనా వెర్రి వేషాలు వేసినా నువ్వు మాత్రం నీ హద్దుల్లో ఉండు, తెలుసుగా ఇంకా ముహూర్తానికి 3 రోజులుంది. ఏదో పెళ్ళైన కొత్త జంట ఏకాంతం కోరుకుంటుంది కదా అని నీ మీద నమ్మకంతో ఒంటరిగా వదిలి వెళ్తున్నాను అంటూ అమూల్యని లాక్ చేసేస్తూ జాగ్రత్తలు చెప్పి మరీ వెళ్ళింది. వాళ్ళు వెళ్ళగానే గేట్ వేసి వచ్చి డోర్ లాక్ చేస్తున్న అమూల్యను ఆమాంతం వెనుక నుండి గట్టిగా హత్తుకున్నాడు సురేష్. అబ్బా వదలండి, మీరు ఇలాంటి పనులు చేస్తారని అత్తయ్య గారు మరీ మరీ మీకు దూరంగా ఉండమని చెప్పెళ్ళారు. ఒకే ఇంట్లో ఏకాంతంగా ఉండి ఎవరైనా దూరంగా ఉంటారా? అయినా దూరంగా ఉండటానికి మనం ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అమ్మకు మాత్రం తెలియదా ఏంటి కొత్తగా పెళ్ళైన జంట ఏకాంతం కోరుకుంటుందని? అని నా భార్యను వేరే ఎవరినో కాదు పట్టుకుంది. ఏ, నీ మీద నాకు ఇప్పటికీ ఆ మాత్రం హక్కు రాలేదా? మెల్లిగా వెనక నుండి ముందు వైపు తిరిగి అలాగే సురేష్ను పట్టుకుని చెప్పడం మొదలెట్టింది. మహాసేన, హక్కు లేదని ఎవరు అనలేదు. లీగల్గా మీకు హక్కు ఉన్నా దాన్ని అప్రూవ్ చేయడానికి ఇంకా 3 days ఉంది అని గుర్తు చేస్తున్నాను. అయినా ఒంటరిగా ఉంటే ఎప్పుడు అవే ఆలోచనలా? మీరు పెళ్లి చూపులకు వచ్చిన దగ్గర నుండి ఎదురు చూస్తున్నాను మీతో మనసు విప్పి మాట్లాడాలని. అబ్బా మాట్లాడుకుందాంలే అమ్మో, ముందుగా ఒక ముద్దివ్వబా ప్లీజ్ ప్లీజ్. అదేం కుదరదు, నేను అత్తయ్య గారికి మాటిచ్చాను. ఆవిడ నమ్మకం పోయే పనులేవి నేను చెయ్యను. ముద్దుకు కూడా ముహూర్తాలు ఏంటి తింగర పెళ్ళామా? అయినా నువ్వు ఇచ్చేదేంటి, నేనే తీసుకుంటాను. నిన్ను బ్రతిమలాడుతూ ఉంటే బెట్టు చేస్తున్నావు. కరెక్ట్గా అప్పుడే కాలింగ్ బెల్ సౌండ్ రావడంతో అమూల్య సురేష్ చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. అబ్బా ఎవరో బెల్లు కొట్టి వాళ్ళే వెళ్ళిపోతారులే. అయ్యో వదలండి, వచ్చింది అత్తయ్య గారైతే అస్సలు బాగోదు.
గబగబా వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి ఎవరో ఒక వ్యక్తి, హాయ్ సిస్టర్, సురేష్ ఉన్నాడా అంటూ ఉండంగానే సురేష్ బయటకు వచ్చాడు. సారీరా బావా, పెళ్లి టైంకి నేను ఇండియాలో లేను, అందుకే పెళ్ళికి రాలేకపోయాను. ఒకసారి నిన్ను సిస్టర్ని కలిసి విష్ చేసి వెళ్దామని ఇలా వచ్చాను. సురేష్ ఇంకా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అతన్ని తోసుకుంటూ లోపలికి వచ్చేశాడు సురేష్ ఫ్రెండ్. అమూల్య వాళ్ళకి కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళగానే, ఒరే ఎలాగో పెళ్ళికి రాలేదు, కనీసం ఈరోజు రాకుండా రేపైనా వచ్చి చేస్తే బాగుండు కదరా. సురేష్ అతని మెడ పట్టుకొని తిడుతూ ఉండగా అమూల్య కాఫీతో వచ్చింది. అక్కడ సీన్ ఎక్స్పెక్ట్ చేసిన అమూల్య సురేష్ని చూస్తుంటే, అసలు నువ్వు ఆగడం లేదు, కాఫీ తాగావుగా ఇక వెళ్ళు అంటూ బలవంతంగా వాళ్ళ ఫ్రెండ్ని బయటకు తోసేశాడు సురేష్. కిచెన్లో కాఫీ కప్పులు సర్దుతున్న అమూల్య దగ్గరకు వచ్చి, అమూల్య, మన పెళ్ళి ఫిక్స్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు కనీసం ఎప్పుడూ నాకు ఫోన్ అయినా చేయాలనిపించలేదా? చాలా దిగులుగా అడుగుతున్న సురేష్ని చూసి, ఒక్కసారి కాదు కండి, మీరు పెళ్లి చూపులకు వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు చాలాసార్లు అనుకున్నాను, కానీ మీ నెంబర్ నా దగ్గర లేదు, కనీసం మీరైనా కాల్ చేస్తారేమో అని వెయిట్ చేశాను, అది లేదు. అవును, ఇంత సడన్గా మీకు ఫోన్ చేయలేదని ఎందుకు గుర్తొచ్చింది? అలా వాళ్ళిద్దరూ చాలాసేపు మనసారా మాట్లాడుకుంటూ ఉండగా మళ్ళీ కాలింగ్ బెల్ సౌండ్ వినపడగానే అమూల్య మొబైల్ నుండి తన మొబైల్కి రింగ్ చేసి అమూల్య మొబైల్లో కూడా నెంబర్ సేవ్ చేశాడు. ఇక ఆ రోజు నుండి మొదలైంది వాళ్ళిద్దరి మధ్య చాటింగ్. ఒకరికొకరు ఎదురెదురుగా ఉన్నా కూడా మాటల్లో చెప్పలేని ఎన్నో భావాలను చాటింగ్లో పంచుకునేవారు. నిజం చెప్పాలంటే పెళ్ళైన దగ్గర నుండి ఒక లెక్క, ఈ 2 రోజులు చాటింగ్ ఒక లెక్క అన్నట్లుంది వాళ్ళ పరిస్థితి. పార్వతమ్మ ముందర భోజనం వడ్డించి పక్కన సైలెంట్గా నిలబడ్డ అమూల్యకు దాని రుచిని వర్ణిస్తూ మెసేజ్ పెట్టేవాడు సురేష్. అతను ఎలా డ్రెస్ అవ్వాలో డ్రెస్ కలర్స్ అన్నీ అమూల్య సురేష్కి మెసేజ్ పెట్టింది. సురేష్ రాబోయే 2 రోజులను ప్రతి గడియ అతని హృదయ స్పందనతో లెక్కిస్తూ ఉన్నాడు. సురేష్ ఎంతో ఆత్రంగా ఎదురుచూసే ఆ రోజు రానే వచ్చింది. ఆఫీస్లో 1 వీక్ లీవ్ అప్లై చేసి చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరాడు. కానీ సురేష్ ఇంటికి వచ్చి చూడగానే అతను ఊహించినటువంటి పరిస్థితి ఎదురైంది. అమూల్యకు అమ్మవారు పోసింది. సురేష్ ఆఫీస్ నుంచి రాగానే నేలపై వేపాకుల మీద పడుకున్న అమూల్యని చూస్తూ మెల్లిగా అమూల్య దగ్గరికి రాబోయాడు. ఒరే నాన్న, వెళ్ళి కాళ్ళు కడుక్కొనిరా, అలాగే అమ్మాయి దగ్గరికి వెళ్ళకూడదు అని పార్వతమ్మ చెప్పడంతో సురేష్ కాళ్ళు కడుక్కొని వచ్చి అమూల్యకు ఒక పక్కగా కూర్చొని ఆమె నుదుటి మీద చెయ్యి వేయగానే బగబగ మండే నిప్పుల కుంపటిలా ఉంది ఆమె శరీరమంతా. సారీ అండి, మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేశాను అని అమూల్య ఒక్కొక్క మాట కూడదీసుకొని పలుకుతుంది. అవే మాటలమ్మో, నేను నీ నుండి కేవలం సుఖం మాత్రమే కోరుకోవడం లేదు. ప్రేమించానమ్మో నిన్ను, 2 సంవత్సరాలుగా ప్రాణంగా ప్రేమించాను. కానీ నువ్వు ఎంత సెన్సిటివో అర్థమయ్యాక నీకు నా ప్రేమ విషయం చెప్పకుండా డైరెక్ట్గా మా అమ్మను మీ ఇంటికి వెళ్ళి పెళ్లి సంబంధానికి పంపాను.
నేను నిన్ను ప్రేమిస్తున్నానని మీ నాన్నకు కూడా తెలుసు. ఆయన నా ప్రేమకు విలువిచ్చి నీతో కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా మన పెళ్ళి నిశ్చయం చేశారు. నా ప్రేమ సామ్రాజ్యాన్ని నీకు మన ఫస్ట్ నైట్ రోజున చూయించాలి అనుకున్నాను. నాకు కేవలం నీ శరీరంతో మాత్రమే పనిలేదమ్మో, నీ మనసులో స్నానం ఇస్తే చాలు, జీవితాంతం నిన్ను ఇలా చూస్తూ బతికేస్తాను. కాపురం చేయడం అంటే ఒకరికొకరు శరీరాలు పంచుకోవడం మాత్రమే కాదు, ఒకరికొకరు కడదాకా ప్రేమను పంచుకోవటం. సురేష్ తన లీవ్ 1 మంత్కు ఎక్స్టెండ్ చేస్తూ అమూల్యను పగలు రాత్రి కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. అందరూ రొమాన్స్ అనగానే చిలిపి చేష్టలు, చిలిపి మాటలు అనుకుంటారు. కానీ మాటల్లో చెప్పలేని, చేతల్లో చూపలేని ఎన్నో భావాలను కొంటె చూపులతో పంచుకోవచ్చు తెలుసా అమ్మో. నీ కళ్ళల్లోకి చూస్తూ జీవితం గడిపేస్తానురా. ఎలా ఉంది సకులు? మీకు గనక కథ నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తారు కదా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you.